Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ కరకరలాడే దోశలు చూద్దామండి. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇది 1కి 3 అండి. ఒక కప్పు పప్పు అయితే కనుక 3 కప్పులు బియ్యం అండి. మినపప్పు ఒక కప్పు, 3 కప్పులు బియ్యం అండి. చక్కగా 5 గంటలు నానబెట్టుకుని తర్వాత ఆడుకునండి, మిక్సీలో ఆడుకుని. ఇది దోశల పప్పు మిక్సీలోనే బాగుంటుంది కదా, మిక్సీలో ఆడుకుని అప్పుడు తీసుకోవాలండి. మళ్ళీ 5 గంటలు ఉండనివ్వాలి. వండిస్తే అప్పుడు మనకి చక్కగా ఎలా కలిపితే అలాగే తిరుగుతుందండి అట్టు. అదిగోండి వేడి వేడిది క్రిస్పీ క్రిస్పీగా ఉండి అట్టు రెడీ అండి. చక్కగాను ఈ దోశలు చాలా బాగుంటాయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ ఉంటాయి కదా, ఇది వేసి వేస్తూ ఉంటే తీసివి తినేయాలండి. వేసి అలా అయితేనే బాగుంటాయండి. మళ్ళీ తర్వాత మెత్తపడిపోతే మళ్ళీ రుచి తేడా వస్తుంది. ఈ దోశలండి క్రిస్పీ క్రిస్పీగా దోశలు ఇవి చాలా బాగుంటాయండి. ఇలా వేసుకుంటాను పులుసు కొద్ది కూడా ఇంకా టేస్ట్ ఉంటుందండి. కొంచెం మనం రాత్రి వదిలేసుకుని బయట ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉదయాన్నే వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అదిగోండి చట్నీ చేశానండి దాంట్లోకి. అదేంటంటే గుల్లసనపప్పును కొబ్బరినండి, పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పుట్నాల పప్పును కొబ్బరిను చేశానండి. పుట్నాల పప్పు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు చేసండి. ఆ రెండు కలిపేసి అందులో కాస్త మనకి జీలకర్ర వేసండి, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టేయడమేనండి. ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తే చక్కగా మెత్తగా అవుతుందండి పుట్నాల పప్పు పచ్చడి. దానికి పోపు పెట్టుకోవడమేనండి. నేతి పోపు అయితే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర చక్కగానండి, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కరకరలాడి దోశలు, వేడి వేడి దోశలునండి. పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ రెడీ అండి. అదిగో పోపు ఎగుతుందండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి కదండి, అది నోటికి తగిలినప్పుడు బాగుంటుందండి. అదిగోండి పుట్నాల పప్పు పచ్చడి రెడీ అండి. బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మనం వేసుకునేటప్పుడు కొద్దిగా పలచగా కావాలంటే కనుక మిక్సీ కడిగిన నీళ్ళు వేసుకుని కొంచెం పలచగా చేసుకోవచ్చండి. దోశ చట్నీ.